హలో ఫ్రెండ్స్, రైతులకు భారీ శుభవార్త. రైతులకు గుడ్ న్యూస్ అనే చెప్పాలి. 10 లక్షల వరకు వడ్డీ లేని రుణం మనం ఏ విధంగా బ్యాంకుల నుంచి పొందాలి అనే వీడియోని మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ఇది రైతన్నలకు ఎంతోగానో ఉపయోగపడుతుంది. రైతులకు వడ్డీ లేకుండా వ్యవసాయ రుణం పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నేటి కథనంలో వడ్డీ లేని రుణాలు ఎక్కడ తీసుకోవచ్చు అనేది మనం చూసుకుంటే, ఈ కథనం ద్వారా పథకం ద్వారా అర్హులైన రైతులు ఎటువంటి వడ్డీ లేకుండా అంటే 5 లక్షల వరకు వ్యవసాయం రుణం పొందే అవకాశం కల్పిస్తున్నారు కేంద్ర ప్రభుత్వం. ఈ రుణాన్ని ఎలా పొందాలి, ఎవరు అర్హులు, అవసరమైన పత్రాలు ఏమిటి అనే పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తీసుకుందాం. వీడియోకు ఒక లైక్ చేసి చివరి వరకు చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. వడ్డీ లేని వ్యవసాయ రుణ పథకాలు వివరాలు చూసుకుంటే, ఇక మనకు ఏ విధంగా దీనికి మనకు ఉపయోగపడుతుంది అనేసి వాళ్ళు మనకి ఇవ్వటం జరుగుతుంది. వ్యవసాయ రుణం వడ్డీ లేకుండా ఒకసారి చూసుకుంటే, ఈ వడ్డీ రహిత వ్యవసాయ రుణ పథకం రైతులకు సాగు ఖర్చుల కోసం ఆర్థిక సహాయం అందించేందుకు రూపొందించబడింది అనమాట. ముఖ్యంగా విత్తనాలు, ఎరువులు, సాగునీటి పరికరాలు, వ్యవసాయ యంత్రాల కొనుగోలుకు ఈ ఉపయోగం పెట్టింది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ రుణాన్ని మనం పథకం ఎక్కడ తీసుకోవాలని ఒకసారి చూసుకుంటే, సహకార బ్యాంకులు అంటే PACS, DCCB ద్వారా అందిస్తున్నారు మనకి 10 లక్షల వడ్డీ లేని రుణం అయితే. మరి ప్రభుత్వం నియంత్రణలో నడిచే ఈ పథకంలో 2025-26 సంవత్సరానికి రుణ పరిమితిని పెంచడం జరిగింది. ఈ విధంగా కూడా రైతులు అధిక వడ్డీ ప్రైవేటు రుణదాతలపై బ్యాంకుల్లో తెలిసిన వాళ్ళ దగ్గర అప్పులు చేస్తూ ఉంటారు ఎక్కువ వడ్డీకి. ఈ విధంగా ఉండొద్దు, రైతులకు భారం కావద్దు అనేసి కేంద్ర ప్రభుత్వం ఇది దీని యొక్క ప్రధాన ఉద్దేశం అన్నమాట. మరి ఈ పథకానికి అర్హులు ఎవరో ఒకసారి చూసుకుంటే, వడ్డీ లేని వ్యవసాయ రుణానికి దరఖాస్తు చేసుకునే రైతులు కొన్ని అర్హతలు, కొన్ని నిబంధనలు పాటించాలి. అప్పుడే తప్పనిసరిగా మీకు కూడా 10 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు అయితే వస్తాయి. మరి దరఖాస్తుదారుడు వ్యవసాయ భూమి కలిగి ఉండాలి తప్పనిసరిగా. వ్యవసాయం చేసే ఆ పర్సను భారతదేశ పౌరుడై ఉండాలి. సివిల్ స్కోర్ కనీసం 600 లేదా అంతకంటే ఎక్కువ ఉండాలి. ఈ సివిల్ స్కోర్ అనేది మనకు బ్యాంకుల్లో మనం తీసుకునే డబ్బులకు క్రమంగా వడ్డీ లేదా మనం చెల్లించే దాన్ని బట్టి మనకైతే సివిల్ స్కోరు ఇతరత్ర ఉంటాయి అన్నమాట. సన్నకారు మరియు అతి సన్నకారు రైతులు కూడా ఈ పథకానికి అర్హులే. ఇంతకుముందు ఇదే తరహా ప్రభుత్వం పథకాల కింద రుణం తీసుకోపోయి ఉండాలి. అంటే ఎక్కడ కూడా మనము ప్రభుత్వ సంథింగ్ అక్కడ కూడా మనం తీసుకోకుండా ఉంటే తప్పనిసరిగా అర్హులవుతారు అన్నమాట. రుణ దరఖాస్తు సమయంలో ఈ కింది పత్రాలు తప్పనిసరిగా సమర్పిస్తే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా డైరెక్ట్గా మీకు కూడా రుణం వచ్చే అవకాశం ఉంది. మరి ఏ పథకాలు ఉండాల, పత్రాలు ఉండాలంటే ఆధార్ కార్డు ఒకటి, జాతి మరియు ఆదాయ ధృవీకరణ పథకం అంటే క్యాష్ సంథింగ్ ఇన్కమ్ ఉంటాయి కదండి అవి, భూమి సంబంధిత పత్రాలు, పట్టా అంటే ఆర్టీసీ నెంబర్, మన యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ సంథింగ్ ఆ ధృవీకరణ పత్రాలు, బ్యాంకు ఖాతా వివరాలు, చెల్లుబాటు అయ్యే మొబైల్ నెంబర్ అంటే మన Mobile number, Aadhaar card, PAN card link అయి ఉన్నటువంటిది మీరు తప్పనిసరిగా చూసుకోండి ఒకసారి. ఈమెయిల్ ఐడి, ఇంకా ఈమెయిల్ అంటే కంపల్సరీ ఏం కాదండి, సంథింగ్. అన్ని పత్రాలు సరిగ్గా ఉంటే రుణ ప్రక్రియ త్వరగా పూర్తవుతుంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా. మరి వడ్డీ లేని వ్యవసాయ రుణానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఆ రుణానికి ఆన్లైన్ ప్రత్యక్ష విధానంలో దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు సమీపంలో పిఎసిఎస్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఉంటుంది, లేదా డిసిసిబి జిల్లా కేంద్ర సహకార బ్యాంక్. ఈ రెండు బ్యాంకుల్లోనే మనకు 10 లక్షల వరకు ఎటువంటి వడ్డీ లేని రుణం అయితే అందిస్తారు. ఇక్కడ మాత్రమే గవర్నమెంట్ కాబట్టి మనకి ఇక్కడ వస్తాయి. బయట అయితే మొత్తము ప్రైవేట్ అండ్ మనకు తెలిసిన వాళ్ళ దగ్గర మొత్తము రుణానికి మనం తీసుకోవాల్సి ఉంటుంది. అక్కడ వ్యవసాయ రుణానికి సంబంధించిన దరఖాస్తు ఫామ్ను తీసుకొని వ్యక్తిగత వివరాలు మరియు భూ వివరాలు సరిగ్గా భర్తీ చేసుకోవాలి. అవసరమైన పత్రాలు జత చేసి దరఖాస్తును సమర్పించాలి. బ్యాంక్ అధికారులు ఒకసారి పరిశీలించిన తర్వాత అర్హులైన రైతులకు వడ్డీ లేకుండా రుణం మంజూరు అయితే చేయబడుతుంది. ఈ పథకం వల్ల వ్యవసాయ రైతులకు ఇది చాలా ఉపయోగపడుతుందనే వడ్డీ రహిత వ్యవసాయ రుణం పథకం పొందాలంటే ఒకసారి ఈ వీడియోలో చెప్పినట్టుగా మీరు కూడా దరఖాస్తు చేసుకొని 10 లక్షల వరకు వడ్డీ లేని రుణం పొందండి. బయట తెలిసిన వాళ్ళ దగ్గర అక్కడక్కడ మీరు 2, 3, 5 రూపాయల వరకు ఇంట్రెస్ట్ తెచ్చుకునే దానికన్నా వడ్డీ లేకుండా గవర్నమెంట్ ఇచ్చే ఈ రెండు సహకార బ్యాంకుల ద్వారా మీరు కూడా పొందండి. Thank you.